హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకుంటున్న రెసిపీ వంకాయ టొమాటో రోటి పచ్చడి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా టిఫిన్స్, దోశ, ఇడ్లీలకు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం నేను ఒక పావు కేజీ వంకాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. అలాగే టొమాటో ఒక 4, ఆనియన్ 1, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అలాగే వేరుశనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, చింతపండు, ఉప్పు, అలాగే ఆయిల్. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, అలాగే టొమాటో. ఇప్పుడు ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనే వెల్లుల్లిపాయలు, చింతపండు, జీలకర్ర, అలాగే వేరుశనగపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా కొంచెం వేసుకుందాం. అలాగే ఉల్లిపాయ ఒక సగం వేసుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ కూడా ఒకసారి నీట్గా కలుపుకోవాలి. వీటన్నిటినీ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనకి వంకాయ అలాగే టొమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని టొమాటో కాకుండా మిగతా అన్నిటినీ కూడా రోట్లో వేసుకోవాలి. ఈ పచ్చడి రోట్లో చేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. రోల్ లేని వాళ్ళు మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ఒక సగం వేసుకోవాలి.
ఇప్పుడు వీటన్నిటినీ కూడా కొంచెం దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని మనము ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, రెడీ అయింది మనకి వంకాయ టొమాటో రోటి పచ్చడి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉండే వంకాయ టొమాటో రోటి పచ్చడి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.